నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విశాఖ సింహాచలం సింహగిరిపై ఈ నెల 30న వరాహలక్ష్మీ నృసింహస్వామివారి నిజరూప దర్శనం వైభవంగా జరగనున్నది. చందనోత్సవం సందర్భంగా నేటి నుండి సింహగిరిపై శాస్త్రోక్తంగా చందనం అరగదీత ప్రారంభమైంది. అలాగే స్వామివారి దర్శనానికి సంబంధించిన టికెట్ల అమ్మకాలను కూడా ఆలయ అధికారులు ప్రారంభించారు. తొలి గంధాన్ని ఆలయ ప్రధాన అర్చకులు గొడవర్తి శ్రీనివాసాచార్యులు, ఈవో సుబ్బారావు, ఎమ్మెల్యే గణబాబులు చందనం చెక్కలను అరగదీశారు. భక్తుల దర్శనార్థం 300, 1000 రూపాయల టికెట్లను సింహాచలం యూనియన్ బ్యాంక్ మరియు State Bank of India, Akkayyapalem, KGH Maharanipeta, State Bank of India, Birla junction, Saligramapuram బ్రాంచ్లలో bank పని సమయాల్లో 29వ తేదీ వరకు టికెట్లు లభ్యం కానున్నాయని ఈవో తెలిపారు.
సార్ ఒకసారి పట్టుకోండి సార్, సార్ ఒకసారి పట్టుకోండి సార్, ఒకసారి చూడండి సార్. చిన్న
మూడు టికెట్లు తీసుకో.
మూడు
అప్లికేషన్ ఎవరు కలెక్ట్ చేస్తారు? స్టాండర్డ్ పెట్టుకోవాలి. 300 పెడతావా?
అంటే ఒక టికెట్ ఒకటి అప్లికేషన్.
తీసుకున్నావా?
ఇది ఒకటి
ఎన్ని గొల్లలకి?
సార్ ఒకసారి చూడరా.
ఇదే నీ ప్రాబ్లం వస్తుంది అనుకున్నాను నేను. ఈసారి పొరపాటు నెట్టు కొట్టేస్తాడేమో.
కేజీన్నర
కేజీన్నర తీయాలా? రోజంతా సరిపోతాయి. ఏం బాబా పట్టుకో ఒకసారి.
ఈరోజు స్వామివారి చందనం అరగదీత కార్యక్రమంతో ప్రారంభం జరిగింది. మనం 30వ తేదీన జరిగేటువంటి చందనోత్సవం కార్యక్రమానికి సంబంధించి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందే ఈరోజే టికెట్స్ 1000 రూపాయలు, 300 రూపీస్ టికెట్స్ని అనంతగిరికి వాళ్ళకి ఆ టికెట్స్ని ఆన్లైన్లోను అలాగే మాన్యువల్గాను ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. మనం నెంబర్ ఏదైతే నిర్దేశించిన నెంబర్ ఉన్నాయో ఈ నెంబర్లన్నీ కూడా మనం 29 వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ముందే మనం ఆ నెంబర్ అయిపోయినట్టయితే ముందుగానే క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆన్లైన్లో మనం బ్యాంక్ ద్వారా, అలాగే State Bank of India, Union Bank of India ఈ ఇద్దరు సింహాచలం బ్రాంచ్లో మనం కూడా ఏర్పాటు చేసాము. కొండపైన ఇక్కడ ఈ పాత పిఆర్ ఆఫీస్ కౌంటర్లో మార్నింగ్ ఉదయం 7 గంటల నుంచి 7 గంటల దాకా జరుగుతుంది. సింహాచలం కింద బ్రాంచ్లో ఆ రెండు బ్రాంచ్ల్లో కూడా ఉదయం 9 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ శనివారం ఆదివారాలు కూడా బ్యాంకులు ఈ టికెట్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు పనిచేయడం జరుగుతుందండి. అదేవిధంగా భక్తుల సౌలభ్యార్థం టౌన్లో మనకి బిర్లా సెంటర్ దగ్గర, అలాగే స్పెసిఫై చేసినటువంటి మన సీతమ్మధార ఏరియాలోను, నార్త్ శాలిగ్రామపురం ఇలా బ్రాంచ్ల లిస్టులో మనం నిన్నే ప్రెస్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. అక్కడ కూడా టికెట్లు బ్యాంక్ అవర్స్లో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా టికెట్లు ఆన్లైన్లోను అదేవిధంగా కౌంటర్ ద్వారాను భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఆన్లైన్ ఇంకా.